మీరు పాలిస్తున్నటువంటి సంవత్సరాలలో మీకు అవకాశం వస్తే మీరు ఓబీసీలకు ఏం చేసిర్రు, మేమేం చేసినాం అనేది ఈ గణాంకాలు సరిపోతాయని అనుకుంటున్నా. చివరికి ఇంకో మాట కూడా చెప్పాలనుకుంటున్నా మా పిసిసి అధ్యక్షుల వారికి, ఆది శ్రీనివాస్ గారికి. మన్మోహన్ సింగ్ గారి కేబినెట్ అయిపోయి కాలపరిమితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే రోజుకి మన్మోహన్ సింగ్ గారి కేబినెట్ లో ఉన్నటువంటి ఓబీసీలు ఎంత అంటే ఇద్దరు. మన్మోహన్ సింగ్ గారి కేబినెట్ లో కేంద్ర కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రుల లెక్క తీసుకుంటే మన్మోహన్ సింగ్ యూపీఏ టూ కేబినెట్ లో ఉన్నటువంటి ఓబీసీ మంత్రులు ఎంతమంది అంటే ఇద్దరు. నరేంద్ర మోడీ గారి ఫస్ట్ కేబినెట్ లో ఓబీసీలు ఎంతమంది అంటే ఇరవై ఏడు మంది ఓబీసీలకు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం. ఈ లెక్క సరిపోతాయని నేను అనుకుంటున్నా కాంగ్రెస్ కి. తెలంగాణ సమాజం విఘ్నులైనటువంటి మేధావులైనటువంటి ప్రజల్ని కూడా ఆలోచించమని అడుగుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీకి అవకాశం వస్తే ఒకసారి ఈ దేశానికి రాష్ట్రపతిగా ఒక మైనార్టీని చేసింది, ఇంకొకసారి ఈ దేశానికి రాష్ట్రపతిగా ఒక గిరిజన బిడ్డను చేసింది, ఇంకొకసారి ఒక దళిత బిడ్డను చేసింది.